Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఒక అందమైన ప్రేమ కథలోకి మిమ్మల్ని లాక్కెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా కథతో పాటు ప్రయాణించేసేయండి. కథానిక పేరు my love Madhu. రాత్రి 1 గంట కావస్తోంది. నిద్ర పట్టట్లేదు. ఎప్పట్లాగే ఈరోజు కూడా నిద్ర రాదని తెలుసు. అయినా ఓ ప్రయత్నం. కానీ కనులు ఆ ప్రయత్నం చేయట్లేదు. వాటికేమీ పట్టనట్లు నా గతాన్ని వాటంతట అవే నా ప్రయత్నం ఏమీ లేకుండానే తోడసాగాయి. జ్ఞాపకాల నీడలో నా గతాన్ని, ఆనందాన్ని, దుఃఖాన్ని, ఆవేదనను తరంగాలుగా నా మనసు వదులుతూనే ఉంది. ఇంకెక్కడి నిద్ర నాకు, నా మనసుకు. అలసిన నా ఒంటరి మనసుకు అదో దినచర్యగా మారిపోయింది. రేపటి తేదీ గుర్తుకొస్తేనే గుండె వేగం పెరగసాగింది. కళ్ళ వెంబడి కన్నీరు ధారాళంగా కురవసాగింది. అంతలో ఒక్కసారిగా నా ఫోన్ మోగింది. కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై. మధుకి చాలా ఇష్టమైన పాట. ఏరికోరి నా రింగ్ టోన్కి ఈ పాటను తన తీపి గుర్తుగా ఉంచింది. కానీ ఇది ఇలా ఇంతలా బాధిస్తుందని అప్పుడు తెలీదు. ఫోన్ ఎత్తాను. అవతల నుండి శబ్దం ఏమీ లేదు. హలో, ఎవరు మాట్లాడరే? నా గొంతులో అసహనం. అట్నుంచి ఓ తీయని నవ్వు, పరదాలు పరదాలుగా గోదావరి అలలుగా ఎవరినో గుర్తు చేస్తున్నట్టుగా. ఎవరు? ఈసారి రెట్టింపైన కోపంతో అరిచాను. అరే, మీ కోపం ఇంకా తగ్గలేదే, నాకిచ్చిన మాట మర్చిపోయారా అంటూ అట్నుంచి ఓ తీయని గొంతు. ఈసారి మౌనం నా వంతయింది. ఏంటండి ఇది? మీ నీడను, మీ హృదయాన్ని ఇంకా గుర్తుపట్టలేదా అంటూ ఓ సూటి ప్రశ్న అటువైపు నుంచి. నా గుండె వేగం పెరిగింది. ఆలోచనలు పరిగెత్తసాగాయి. అంతలోనే, సర్లేండి, రేపు భద్రాచలం వెళ్తున్నారా లేదా, నా కోరిక చెల్లిస్తున్నారా లేదా? కాస్త అలిగినట్టుగా ఆ గొంతు ఈసారి. అంతే, మధు అంటూ ఒక్కసారిగా లేచాను. కల వీడింది. చుట్టూరా చూశాను. ఎవరూ లేరు. నా పక్కనే ఉన్న సంచిని ఒక్కసారి తడిమాను. కంటి వెంబడి ధార మెల్లగా. గుండెల్లో బాధ ఎవరో మెలితిప్పినట్టుగా. నా ఆత్మీయ నేస్తాన్ని ఎవరో నా నుంచి లాక్కెళ్తున్నట్టుగా.
తెల్లవారింది. ఆ రోజు నా పుట్టినరోజు. ఆ రోజు మధుని భద్రాచలం తీసుకెళ్తానని మాటిచ్చాను. అది తన కోరిక. అందుకే బహుశా రాత్రి ఆ కల వచ్చి ఉంటుంది. నీకెందుకు భద్రాచలం అంటే అంతిష్టం అడిగాను ఓసారి మధుని. ఎందుకో తెలీదు, కానీ ఇష్టం, చాలా ఇష్టం. ఇంకా అక్కడి గోదావరి అంటే ఇంకా ఇంకా ఇష్టం. ఆ గోదావరి ఒడిలో నీ నీడలో అలా షికారు చేయడం అంటే మరింత ఇష్టం. కానీ ఏం లాభం, మీకేమో వీలు దొరకదు, నాకేమో ఆశ చావదు అని నవరసాలు అభినయిస్తూ చెప్పేది మధు. తను మాట్లాడుతున్నంతసేపు తననే చూడాలనిపిస్తుంది. తన హావభావాలు, పెదవి ముడుపులు, బుగ్గల్లో సొట్టలు, ఓహ్ అద్భుతం మధు. ఎంతసేపు చూసినా తనివి తీరని అందం తనది. అలాంటి తన కోరిక తీర్చడానికి ఇన్నాళ్లకు నాకు సమయం కుదిరింది. కాదు కాదు, తానే కుదిరేలా చేసినట్టుంది. వెంటనే చకచకా రెడీ అయ్యి సంచిని భుజానికి వేసుకొని వీధిలో నడవసాగాను. అందరూ చిత్రంగా చూస్తున్నారు నన్ను, నా చేతిలో సంచిని, నా వేషాన్ని. అందరూ గుసగుసలాడసాగారు నా గురించి, నా మధు గురించి. అవేవి పట్టనట్టు నేను నా మాసిన గడ్డం, చేతిలో సంచితో రైల్వే స్టేషన్ వైపుగా నడవసాగాను. భద్రాచలంకు రైల్వే టికెట్ తీసుకొని ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాను. అరగంట తర్వాత ట్రైన్ రాగానే ఎక్కి కిటికీ పక్కన కూర్చున్నాను, సంచిని భద్రంగా ఒళ్ళో దాచుకుంటూ. మధుకి కిటికీ పక్కన కూర్చోవడం అంటే చాలా ఇష్టం. అక్కడ సీటు దొరక్కపోతే వాళ్ళను రిక్వెస్ట్ చేసైనా సరే ఆ సీట్ సంపాదిస్తుంది. ఎందుకు మధు, పాపం వాళ్ళని ఇబ్బంది పెడతావు అంటే తను చిరుకోపం ప్రదర్శిస్తుంది. ఆ కోపంలో కూడా తను అందంగానే కనిపిస్తుంది. ట్రైన్ కదలసాగింది. నాలో తెలియని ఉద్విగ్నత. ఇన్ని సంవత్సరాలకి నేను భద్రాచలం వెళ్తున్నాను, కాకపోతే ఒంటరిగా, అది మధు కోసం. అదే సమయంలో మనసులో ఏదో ప్రశాంతత క్రమంగా చోటు చేసుకోసాగింది. దేవుణ్ణి చూడబోతున్నాననో లేదా నా దేవత కోరిక తీర్చబోతున్నాననో. క్రమంగా జ్ఞాపకాల ఊట నెమ్మదిగా ఊరసాగింది. మధు అసలు పేరు మధుమిత. తను నేను డిగ్రీ ఒకే కాలేజీలో చదివాం. నాది సైన్స్ గ్రూప్, తనది ఆర్ట్స్ గ్రూప్. అందరం ఫ్రెండ్స్ ట్రైన్లోనే కాలేజీకి వెళ్ళేవాళ్ళం. అయినా కూడా తన పరిచయం సెకండ్ ఇయర్లో అయింది. అది కూడా తమాషాగా కిటికీ గురించే. ఓ రోజు నేను ట్రైన్లో కిటికీ పక్కన కూర్చొని కాలేజీకి వెళ్తున్నాను. అలా కిటికీ గుండా బయట ప్రపంచాన్ని, చల్లని గాలిని కళ్ళతో ఆస్వాదించడం నాకొక హాబీగా మారింది. ఇంతలో పక్క కంపార్ట్మెంట్లో గొడవ.
ఎవరో అమ్మాయి గోలగోలగా అరుస్తోంది. ఎవర్రా అని వెళ్ళాను. తను మధు. కిటికీ పక్కన కూర్చున్న అబ్బాయితో గొడవ పడుతోంది. హలో మిస్టర్, ఇక్కడ నీకన్నా ముందు నేను కర్చీఫ్ వేశాను కాబట్టి ఆ సీట్ నాది. ఆవిడ గొంతులో ఆ ప్లేస్ తనదే అనేంత నమ్మకం. కర్చీఫ్ వేస్తే మీదవుతుందా, ఎక్కడైనా రాసుందా అంటూ వాడి ఎదురుదాడి. హలో, నాకు పాఠాలు నేర్పక్కర్లేదు, నీ సంగతి చూస్తానుండు అంటూ చైన్ లాగబోయింది. అంతలో తన ఫ్రెండ్స్ తనని వెనక్కి లాక్కెళుతూ, ఏంటి మధు ఇది, వెధవ కిటికీ పక్కన సీటు గురించి చిన్నపిల్లలా? వాళ్ళ గొంతులో విసుగు. ఇవేవి పట్టనట్లు మధు వాణ్ణి తిడుతూనే ఉంది, శబ్దం బయటకు రాకుండా కళ్ళతోనే. ఇంతలో ఇదంతా చూస్తున్న నేను వెళ్ళి, హలో, నా పేరు కిరణ్, మీరు కావాలంటే నా సీట్లో, I mean ఆ కిటికీ పక్కన కూర్చోవచ్చు అన్నాను, లోపలి నవ్వు బయటకు కనబడకుండా. Thanks అంటూ వెళ్ళి కూర్చుంది. తన మొహంలో ఇంకా అసహనం అయినా చాలా అందంగా ఉంది. తర్వాత మా పరిచయం క్రమంగా పెరిగింది. ఎంతలా అంటే ఇద్దరం పక్కపక్కనే కూర్చునే అంతలా. తనెప్పుడూ నవ్వుతూనే ఉండేది. నవ్వేటప్పుడు తన బుగ్గల్లో సొట్టలు చాలా అందంగా, తన అందానికి మరింత అందాన్నిస్తూ చక్కుమని మెరిసి మాయమయ్యేవి. ఎన్నో కబుర్లు, కథలు మా మధ్యన. తను పక్కనుంటే బయటి ప్రపంచాన్నంతా మర్చేంతటి అనుభూతి. అందుకే బహుశా తనంటే ప్రేమ మొదలైంది నాలో. చాలా రోజుల తర్వాత ధైర్యాన్ని కూడగట్టుకొని నా మనసులోని విషయాన్ని తన ముందుంచాను. అట్నుంచి కాసేపు మౌనం, తరువాత ఓ చిన్న నవ్వు, అందమైన సొట్టబుగ్గ. ఎస్, నా కల ఫలించింది. తనను దగ్గరగా తీసుకున్నాను. తను నా గుండెల్లో ఒదిగిపోయింది. కొన్నాళ్లకు నా ఇంటిలో భాగమైంది. ట్రైన్ ఆగింది. భద్రాచలం వచ్చినట్టుంది. అందరూ దిగసాగారు. సమయం మధ్యాహ్నం 3 గంటలవుతోంది. జ్ఞాపకాల పొరలకు కాసేపు విశ్రాంతి ఇచ్చి పక్కనున్న సంచిని భుజాన వేసుకుని నెమ్మదిగా దిగి నడవసాగాను. ఇది ఫ్రెండ్స్ ఇందులో మొదటి భాగం. చివరి భాగం రేపు ప్రసారం చేస్తాను. కథ నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అందమైన కథతో ప్రయాణించండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.